హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఒంగోలు ఫేమస్ అట్లండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అట్లు ఎవరు తిన్నా సరే ఈ అట్లకి ఫిదా అవ్వాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయండి. చాలా మెత్తగా స్పాంజీలాగా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఏ చట్నీతో తీసుకున్నా సరే ఒకటికి నాలుగు దోశలు అయితే కంపల్సరీ తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇవి మనకి ఎక్కువగా తిరుపతి, చిత్తూరు, ఒంగోలు అటు సైడ్ వెళ్ళినప్పుడు మనకి అటు సైడ్ ఇవి ఎక్కువగా వేస్తూ ఉంటారండి. అటు సైడ్ బాగా ఫేమస్ ఇవి. వీటిని మనము ఇంట్లో కూడా చాలా బాగా తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంకా చాలా తక్కువ ఖర్చుతోటే ఇంట్లో మనకి ఎంతమంది కావాలో అంతమందికి టిఫిన్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇవి దోశలు చేయడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చివరి వరకు చూసారంటే కనుక నేను దీంట్లో ఏమేమి వేసాను, ఎలా కలిపాను అనేది మీకు అంతా క్లియర్గా అర్థమవుతుంది. ఈ అట్లు పిండితోటే నేను దోశలు కూడా వేసానండి. ఈ దోశలు కూడా చాలా బాగా వచ్చినాయి. కాకపోతే మేము రోజు చేసే దోశలు క్రిస్పీగా వస్తాయి. ఇవైతే స్పాంజీ లాగా మెత్తగా వచ్చినాయండి. టేస్ట్లో మాత్రం ఏం తేడా లేదు, చాలా బాగున్నాయి టేస్ట్ అయితేనే. మేము ఇలాగ దోశలు అట్లు వేస్తూ ఉంటే దోశలు కావాలని కస్టమర్ వచ్చి అడిగారండి. దీంతోటే ఒక దోశ అయితే వేసిచ్చాము. చాలా బాగా వచ్చినాయండి. తిన్న ఆయన అయితే చాలా బాగుందని చెప్పాడు. టిఫిన్స్లోకే బెస్ట్ టిఫిన్ అని చెప్పుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇవి. ఇవి ఒక అట్టు మనము పది పదిహేను రూపాయలకి అమ్ముకోవచ్చండి. చాలా తక్కువ ఖర్చుతోటే ఇవి తయారు చేయడానికి ఎక్కువ ఖర్చు అవ్వదు కాబట్టి మనము వీటిని ఇలాగ తక్కువ రేటుకి అమ్ముకోవచ్చండి. చాలా చోట్ల అయితే వీటిని పది రూపాయల దోశ అంటారు, ఐదు రూపాయల దోశ అంటారు. ఇంకా పలచగా కలుపుకుని చిన్న చిన్నగా వేసుకుని ఐదు రూపాయలు కూడా అమ్ముకుంటూ ఉంటారండి. వీటిని చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా సరే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు అయితే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా వీటితోటే దోశలు కూడా వేసాము. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అలాగే అట్టు కూడా మంచి కలర్ఫుల్గా టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఒకటి టేస్ట్ చేశాను, చాలా టేస్టీగా అనిపించింది నాకు. ఇంకొకటి అయితే వేసుకొని తినాలనిపించిందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్ తీసుకున్నాను. దాంతో ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకుంటున్నానండి, ఒక టీ గ్లాసుడు మినపగుళ్ళు. మీరు పొట్టున్నదైనా సరే తీసుకోవచ్చు. నేనైతే ఇలాగా పొట్టులేని పప్పు అయితే వాడతానండి. తర్వాత దీంట్లోకి ఐదు కప్పుల వరకు రేషన్ బియ్యం వేసుకున్నాను. దొడ్డు బియ్యం ఉంటాయి కదండి, వీటిలోకి మనము రేషన్ బియ్యమే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా రేషన్ బియ్యం ఉంటాయి కదండి లావుగాని, వీటిని కూడా వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడుక్కొని దీన్ని నేను ఆరు ఐదు నుంచి ఆరు గంటల సేపు నానబెట్టుకున్నాను. మధ్యాహ్నం నానబెట్టేసుకుంటున్నానండి ఇవి నేను. చూడండి, తర్వాత దీంట్లోకి అదే గ్లాస్ తోటి ఇలాగా సన్నగా ఉండే అటుకులు తీసుకున్నానండి. ఈ అటుకుల్ని కూడా శుభ్రంగా కడిగేసుకుని వీటిని కూడా కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టేసుకున్నాను. ఈ అటుకులు ఇవన్నీ వేయడం వల్ల దీంట్లోని ఈ దోశలు అనేవి మనకి చాలా మెత్తగా వస్తాయి. వీటిని ఐదు నుంచి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటే ఇవి చాలా మనకి మెత్తగా నానిపోతాయి. చూడండి, నేను మధ్యాహ్నం రెండు గంటలకు నానబెట్టుకున్నాను. రెండింటి నుంచి సాయంత్రం ఏడు గంటలకు అయితే చూడండి ఈ విధంగా నానిపోయింది కదా. వీటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని నేనైతే మిక్సీలో వేసేసుకుంటున్నాను. నేను తక్కువ క్వాంటిటీలో అయితే నానబెట్టానండి. ఈ క్వాంటిటీలో నానబెట్టుకుంటే కనుక ఇంట్లో ఐదుగురు ఆరుగురికి సరిపోతుందండి. హోటల్లో వేసుకునే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో నానబెట్టుకోవచ్చు, బాగా సేల్ అవుతాయండి. మేము వేస్తూ ఉంటేనే కొంతమంది అయితే నాకు కావాలి నాకు కావాలని తీసుకుని తిన్నారండి. అంత టేస్టీగా అనిపించినాయి. ఒకటి తిన్న వాళ్ళు మూడు నాలుగు వరకు తిన్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంది అన్నారండి. ఫస్ట్ టైం వేసినా కానీ చాలా బాగా వచ్చినాయి ఇవి. చూడండి, మిక్సీలో కొద్దిగా వాటర్ వేసుకుని వీటిని ఇలాగ మెత్తగా రుబ్బేసుకున్నాను. రుబ్బేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నానండి. తర్వాత మిగిలిన పప్పు కూడా ఈ విధంగానే మిక్సీ పట్టేసుకున్నాను. మిగిలిన పప్పు ఇంకా అటుకులు కూడా ఉన్నాయి కదా, ఈ అటుకులను కూడా దీంట్లో వేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మీ దగ్గర అటుకులు లేకపోతే కనుక మరమరాలన్నా వేసుకోవచ్చండి. మరమరాలు వేసుకున్నా కానీ ఈ దోశలు అనేవి మనకి చాలా మెత్తగా వస్తాయి. చూడండి, ఇది కూడా వేసేసుకుని దీంట్లో కూడా కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ పిండి ఎప్పుడు కూడా మనము చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అలాగైతేనే ఈ దోశలు అనేవి మనకి మెత్తగా స్పాంజీలాగా వస్తాయి. ఈ పిండి కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇంతే అండి, దీంట్లో మనం ఇంకేం కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగానే వేసుకుంటేనే ఈ దోశలు అనేవి మనకి బాగా వస్తాయి. చూడండి, ఈ విధంగా మెత్త దూదిలాగా ఉండాలండి. దీన్ని నేను నైట్ రుబ్బేసుకున్నాను కదా, రుబ్బేసుకుని మూత పెట్టేసుకుని అలాగే ఉంచేసుకుంటానండి ఉదయం వరకుని. ఇలాగా మనము నైట్ నానబెట్టుకుంటే కనుక దోశలు మంచి కలర్ఫుల్గా కూడా వస్తాయి. అప్పటికప్పుడు వేసుకుంటే కనుక మనకి కొంచెం తెల్లగా వస్తాయండి ఇవి. దీన్ని ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు అయినా సరే పులియబెట్టాలి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగు పిండి చూడండి కొంచెం బబుల్స్ బబుల్స్ లాగా నురగలాగా కొంచెం పైకి వచ్చింది కదా. కానీ దీంట్లో మనం బియ్య పిండి బియ్యం అనేది ఎక్కువ వేసుకున్నాం కాబట్టి పిండి అనేది బాగా పులిసిందండి. చూడండి, ఈ విధంగా పులిస్తేనే ఈ దోశలు అనేవి మనకి మెత్తగా స్పాంజిలాగా వస్తాయి. ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకుంటున్నాను ఇలాగా. చూడండి, ఈ లూజ్ ఉండాలి, దోశలు వేసుకోవడానికి కూడా ఈ లూజ్ ఉండాలండి. నేను మళ్ళీ దీంట్లో వాటర్ ఏమీ వేయలేదు. రాత్రి రుబ్బిన రుబ్బేటప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నాను కదా, అదే వాటర్ అండి. మళ్ళీ వాటర్ ఏమి వేయలేదు. మిక్సీలో రుబ్బుకోవచ్చు, లేదా గ్రైండర్లో అయినా సరే రుబ్బుకోవచ్చు అండి. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి చేతితో కలిపేసుకుంటాను.
ఈ విధంగా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్లో కూడా చేయొచ్చండి పిల్లలకి. స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా వేడివేడిగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతేని. ఈ విధంగా బాగా సాల్ట్ అంతా బాగా కలిసేటట్టుగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని దీన్ని ఇంకా నేను అట్లలాగా వేసేసుకుంటానండి, చిన్న చిన్న అట్లలాగా. మేము తిరుపతి వెళ్ళినప్పుడు ఇవైతే టేస్ట్ చేసామండి, చాలా నచ్చినాయి నాకైతేని. వీటిని మనము దోశలాగా ఎక్కువ రుద్దుకోవాల్సిన అవసరం లేదండి, అంటే ఎక్కువ పెద్దదిగా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగ కొంచెం మందంగా చిన్న చిన్నవిగా వేసుకోవాలి. చూడండి, వేసిన తర్వాత పైన ఇలాగా బబుల్స్ లాగా వచ్చినాయి కదా, అలా వస్తేనే దోశ పిండి అనేది మనకి సరిగ్గా సరిపోయింది, మంచిగా పులిసిందని అర్థం అండి. ఇలా ఉంటేనే దోశలు అనేవి బాగా వస్తాయి. తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ కూడా వేసుకుని మంట మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి. ఇవి రెండు సైడ్లు కూడా కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో రెండో సైడ్ కూడా బాగా కాలనివ్వాలండి. ఒక్క దోశ కూడా పాడవకోకుండా అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి. మేము ఇలాగా రెండు దోశలు ముప్పై రూపాయలకి అమ్మాము. ఒకళ్ళైతే ఆ విధంగా నాలుగు ప్లేట్ల వరకు తీసుకున్నారండి. నేను చేసిన దోశల పిండికి క్వాంటిటీ తక్కువ అయినాయి, ఎందుకంటే నేను తక్కువగా వేసాను కదా, అందుకని తక్కువగా అయినాయండి. చూడండి, రెండు సైడ్లు కూడా కాల్చుకోవాలి ఇలాగా. కలర్ కూడా చాలా బాగా వచ్చినాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు వీడియో లైక్ చేయకపోతే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. మీరు ఇంట్లో కాల్చుకునే వాళ్ళైతే ఈ విధంగానే నెయ్యి వేసుకుని అయినా సరే కాల్చుకోవచ్చు. అదేవిధంగా మిగిలిన పిండి అంతా కూడా ఈ విధంగా వేసేసాడండి. మొత్తం అంతా కూడా ఒకసారి అయిపోయింది పిండి. లాస్ట్లో దోశల పిండి అయిపోయిందండి. తర్వాత ఇవి వేద్దారనేసి ట్రై చేసాం ఇలాగా. ఫస్ట్ టైం వేసినా కానీ చాలా బాగా వచ్చినాయి చూడండి. ఈ విధంగా ఎవరైనా సరే వేసేసుకోవచ్చండి. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. దీంట్లోకి కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, అల్లం చట్నీ కానీ, ఏ చట్నీ అయినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదే పిండితోటి దోశలు కూడా వేసామండి. దోశలు కూడా బాగా వచ్చినాయి. ఈ విధంగా రెండు వైపులా కూడా కాల్చేసుకొని తీసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా చాలా తొందరగా కూడా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. Thank you.